హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vijaya fashions. మీ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ అయితే మనం ఏంటి ద్రాక్షకాయలు పట్టుకుని చూపిస్తుంది, ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? మనం ఇంట్లోనే కిస్మిస్ని ఎలా తయారు చేసుకోవాలో మేమైతే ట్రై చేసాం అంతే. చూసి ఎట్లాగాని అది సక్సెస్ అయ్యిందని మేము అనుకుంటున్నాము. చూసి మీరు కూడా చెప్పండి సక్సెస్ అయిందో లేదో. మామూలుగా గ్రేప్స్ని తీసుకొని వాటన్నిటిని ఉప్పు నీళ్ళలో వేసి బాగా కడిగి వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని నీళ్ళు కొంచెం మరుగుతున్నప్పుడు అవి వేసేసి ఒక 10 నిమిషాలు అంతే, జస్ట్ 10 నిమిషాలు బాయిల్ చేసుకొని ఆ నీళ్ళంతా వంపేసేసి వాటిని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని ఒక 2 or 3 days ఎండలోనే పెట్టుకోవాలా. మేము ఆ రోజు సాయంత్రం పూట చేసాం కాబట్టి ఇంట్లో అలాగా కాసేపు ఆరబెట్టాము. తర్వాత ఇంక ఎండలో తీసుకెళ్ళి పెట్టాము. నెక్స్ట్ డేకి మనం వాటిని ఆరబెట్టుకునేప్పుడు పైన క్లాత్ వేసుకొని కవర్ చేసుకొని ఆరబెట్టుకుంటే డస్ట్ ఏం పడకుండా ఉంటుంది. ఇట్లాగైతే ఫైనల్గా ఇట్లాగ వచ్చేసినాయి. సేమ్ బయట ఎట్లా కొనుక్కొచ్చుకుంటాం ఇంక అట్లాగే వచ్చినాయి. బాగున్నాయి. మన ఇంట్లో మన కళ్ళెదురు మనం తయారు చేసుకోవడం బాగుంది కదా. నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.